Save nature, save soil అని ఉండాలి. మీరు చూస్తున్నటువంటి ఇంత అద్భుతమైనటువంటి టమాటో తోట 2025 జూలై 29వ తారీఖున ఉన్నాం. ఇంత అద్భుతమైనటువంటి ఒక్కసారి మీరు కాపు పట్టిన విధానం చూపించండి. ఇక్కడ చూస్తే మీకు కాపు పట్టిన విధానం అర్థమవుతుంది. రైతులు పూత పిందెగా మారే క్రమంలో కాడ పసుపు కలర్లో అయిపోయి రాలిపోతుంటుంది. దీనికి ఇంత అద్భుతంగా పట్టుకోవడానికి, ఇంత అద్భుతంగా టమాటా ఉండడానికి రైతు ఏం వాడారో రైతు మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ పేరు?
సార్, మా పేరు వచ్చి సుధాకర్.
సుధాకర్ గారు, మీరు చెప్పండి, మీ తోటలో ఇంత అద్భుతమైన కాపు పట్టడానికి పూత పిందెగా మారుతున్న సమయంలో ఏం స్ప్రే చేశారు?
సార్, పూత బాగా సెట్ కావడానికి, పూత రాలుకోకుండా ఉండడానికి Calion 35, Max.
Calion 35 Yield Max. అంటే ఇది Calion 35 dose ఎంత సార్? లీటర్ నీటికి ఈల్డ్ మ్యాక్స్ ఎంత sir?
Litre నీటికి 2 ML sir.
Litre నీటికి 2 ml, 2 ml కలిపి స్ప్రే చేశారు.
Yield Max 2 ml చేసిన దానివల్ల మాకు పూత బాగా సెట్ అయ్యి చెట్టు గ్రోత్ కానీ బాగా కాయ బాగా సెట్ అవడం జరిగింది.
సెట్ అవ్వడం జరిగింది. ఓకే, తర్వాత మీరు శ్రియాన్ ఉత్పన్నలు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
3 సంవత్సరాలుగా వాడుతున్నాం సార్.
3 సంవత్సరాలుగా వాడుతున్నారు. మీ టమాటో పంటలో కాయ కలరు, కాయ షైనింగు, కాయ అవుటం రావడానికి ఏం వాడతారు?
కాయ కలరు, షైనింగ్, సైజు రావడానికి
రావడానికి ఎన్ని గ్రాములు వాడతారు లీటర్ నీటికి?
కలర్స్ వచ్చి లీటర్ నీటికి వచ్చి 2 గ్రామ్స్.
2 గ్రామ్స్. అదేవిధంగా ఈల్డ్ మ్యాక్స్ కలిపి చేస్తారు. ఈల్డ్ మ్యాక్స్ కలర్స్ స్ప్రే చేసినప్పుడు మీ తోటలో అంటే ఏ విధంగా మీరు గత 3 సంవత్సరాల నుంచి టమాటోలోనే ఇంకా వేరే పంటల్లో కూడా వాడారా?
మిర్చి కూడా వాడినాం సార్. మిర్చి కలర్స్ ఈల్డ్ మ్యాక్స్ వాడిన దానివల్ల షైనింగ్ కానీ, సైజు కానీ, క్వాలిటీ కానీ బాగుంది.
మిర్చి కూడా వాడారు.
మార్కెట్లో ధర కూడా బాగా వస్తుంది,
ఎక్కువ వస్తుంది. సో తోటి రైతు సోదరులకి శ్రియాన్ కంపెనీ గురించి ఏం చెప్తారు? శ్రియాన్ మందుల గురించి
ప్రతి ఒక్కరూ శ్రీయాన్ కంపెనీ మందులు వాడి మంచి దిగుబడి తెచ్చుకొని మంచి లాభసాటిగా ఉండాలని
కోరుకుంటున్నారు. ధన్యవాదాలు. Thank you.